Welcome back to CNR news. వార్తలు చదువుతున్నది మీ చొప్పరపు నాగేశ్వరరావు.
దర్శి పట్టణంలో నమ్మకముగా, నాణ్యముగా, అందమైన ఆభరణములను అందుబాటు ధరలతో సకాలంలో అందించి ఖాతాదారుల మన్ననలు పొందిన అమృత సాయి gold house and pawn brokers. తాకట్టు వ్యాపారం, బంగారు ఆభరణములపై రుణ సౌకర్యం కలదు. ఇట్లు మీ దేవతి రామారావు, దేవతి ఈశ్వర్ సాయి, అమృత సాయి gold house and pawn brokers, గడియార స్తంభం వద్ద, కురిచేడు రోడ్, దర్శి.
ఒంగోలు నగరంలోని శ్రీగిరి కొండపైన ఉన్న శ్రీ వెంకటేశ్వర స్వామి జన్మదిన నక్షత్రం సందర్భంగా ప్రత్యేక కార్యక్రమాలను వైభవంగా నిర్వహించారు. లక్షనామాలతో వందలాది మంది భక్తులు గిరి ప్రదక్షిణలు చేశారు. నగరంలోని పలు వీధుల్లో వెంకటేశ్వర స్వామి నామ సంకీర్తన చేసి గోపూజ చేశారు. దీంతో నగరంలో వెంకన్న నామస్మరణ మారుమోగింది.
గోవింద, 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 గోవింద.